Hello, hi my dear friends, చూస్తున్నారు కదా మీరు AGTRUCK VLOGS. నేను మీ సురేష్. అయితే ట్యాంకర్ పక్కన పెట్టేసి ఇంకా పని జరుగుతూ ఉంది. పని అయిపోగానే పోదాం తిందామని పోతున్నాము. పని అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. నా బండి పని అయితే అయిపోయింది, ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. అయితే 2 డేస్ నుంచి ఇక్కడే అజ్మీర్ డాబా అని చెప్పేసి డాబాలో తింటా ఉన్నాము. ఇక్కడ డాబా కాడికి వస్తూ ఉన్నాము, డాబా కాడికి పోతా ఉన్నాము. అవతల రోడ్ల నుంచి ఇవతల రోడ్లకి దాటుకోవాలా, దాటుకొని వచ్చాము. అజ్మీర్ డాబా, అజ్మీర్ డాబా గుజరాత్. అజ్మీర్ డాబాలో ఇక్కడ మామూలుగా ఇది మన ముస్లిమ్స్ వాళ్ళ హోటల్ అది. కానీ మొత్తం చెఫ్ అందరూ అంతా హిందీ వాళ్ళేను. అయితే నీట్గా చేస్తున్నారు కర్రీస్ కానీ ఫుడ్ కానీ. ఫుడ్ అంటే ఫుడ్ కాదు, అన్నం కాదు. మనకేంటంటే ఇక్కడ రొట్టెలు ఎక్కువ దొరుకుతాయి. ఖచ్చితంగా రొట్టెలు తినాల్సిందేను. అన్నం అయితే దొరుకుతుంది కానీ అంత ఇదిగా ఉండదు. రొట్టెలు దాని తగ్గట్టు కూరలు వేస్తారు, కర్రీస్. అంటే అయితే ఈ రెండు రోజుల నుంచి మనం సప్పటి కూరలు తింటున్నాం కాబట్టి, పప్పు అవి తింటున్నాం కాబట్టి, ఈరోజు ఆదివారం కదా, ఆదివారం చెప్పి చికెన్ ఒకటే చెప్పినాము, ఆర్డర్ చెప్పాము. చికెన్ 2 ప్లేట్లు చెప్పాము. ఆ భయ్యాకు ఒక ప్లేటు, నాకు ఒక ప్లేటు. అయితే అప్పుడు దాకా వచ్చేంత వరకు ఏం ఖాళీగా ఉండలేక భయ్య ఆనియన్స్ చెప్పాడు, ఆనియన్స్ తెమ్మని చెప్పాడు. ఆనియన్స్లో నిమ్మకాయ కలుపుకొని తింటాడు, భలే ఉంటుంది టేస్ట్ అది. మన భయ్య అయితే మన భయ్యాకి అదే కొద్దిగా ఇష్టంగా ఉంటుందన్నమాట. చూసారా, ఆనియన్స్ వచ్చాయి. ఆనియన్స్ తీసుకుని ప్లేట్లో వేసుకున్నాడు. ఇప్పుడు నిమ్మకాయ తీసుకొని పిండుకుంటాడు చూడండి. నిమ్మకాయ తీసుకుని పిండుకొని అట్లా మిక్సింగ్ చేసుకొని తింటాడు. బాగుంటుందంట అట్లా తింటే. నేనైతే ఈ విధంగా ఎప్పుడు చేయలేదు. మామూలుగా అయితే నేను ఆనియన్స్ అంటే మామూలుగా రొట్టె తినేటప్పుడు ఆనియన్స్ తింటాము. చూడండి భయ్యా చూడండి ఎంత ఇష్టంగా చిక్కుంటాడు చేతులు. అయితే ఇదో వచ్చేసింది, ఆర్డర్ పెట్టాం కదా, ఆర్డర్ చెప్పినట్టు చికెన్ అయితే వచ్చేసింది. ఇదో నాకు ఒక ప్లేటు, భయ్యాకు ఒక ప్లేటు, భయ్యాకు ఒక ప్లేటు వచ్చింది. దాన్ని అయితే చూడండి, మనం మన డాబాలు ఎట్లా ఉంటాయో కర్రీస్ ఎట్లా చేస్తారో, మన ఏపీ సైడ్ కానీ తెలంగాణ సైడ్ కానీ ఎట్లా చేస్తారో అట్లాగే చేస్తారు. కాకపోతే మన నెల్లూరులో కానీ అది మన ఏపీ సైడ్ కానీ అంతా ఇవి లైట్ కర్రీస్ కొద్దిగా కర్రీ కొద్దిగా ఎక్కువ వస్తుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే కర్రీ కొద్దిగా తక్కువ వేస్తారు. అయితే మటుకు రేటు కూడా బాగానే ఎక్కువగానే తీసుకుంటారు ఇక్కడ. అక్క చికెన్ ఆ ప్లేట్ ఒకటి వచ్చి 90 రూపాయలు, దాంట్లో మూడే మూడు పీసులు వస్తాయి. దాని తగ్గట్టు ఇంకా రొట్టెలు వచ్చి 9 రూపాయలు, ఒక రొట్టె వచ్చి 9 రూపాయలు. ఇక్కడ చూసారన్న భయ్యా చూడండి ఎట్లా చేస్తున్నాడు. సాల్ట్ అయితే అసలుకి సాల్టే అసలు తక్కువ, సాల్ట్ అసలు వేయరు ఇక్కడ, సాల్ట్ తినరు ఇక్కడ. సాల్ట్ ప్లస్ కారం, కారం అయితే ఒక మాదిరిగానే ఉంటుంది, కానీ కారం అయితే మనకు సరిపోతుంది, ఇబ్బంది లేదు. సాల్ట్ వరకు ఖచ్చితంగా వేసుకోవాలా. అయితే కంప్లీట్గా అయిపోయింది, తినేసాము. ఇంకా లాస్ట్ మజ్జిగతో ఎండింగ్ అయిపోయింది. మజ్జిగ ప్యాకెట్ వచ్చి ఒక 20 రూపాయల ప్యాకెట్ తీసుకున్నాము, చెరుసగం తాగినాము. అయితే బండి కాడికి వెళ్తున్నాము. Please subscribe my channel friends, bye.